Hi friends, welcome to our channel. ఇవాళ దేశవ్యాప్తంగా వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. కొన్ని రాష్ట్రాల్లో భారీ వర్షాల హెచ్చరిక, మరికొన్ని చోట్ల తీవ్రమైన చలి, ఇంకొన్ని ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు. పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లోకి వస్తే భారీ వర్ష హెచ్చరిక ఉన్న 5 రాష్ట్రాలండి, అవి ఏంటివో చూసుకుందాం ఒకసారి. అలా చూసుకున్నైతే ఈ 5 రాష్ట్రాలు వర్షాలు పడే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అవి ఏంటంటే తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాలు మట్టుకే, అలాగే పుదుచ్చేరి. ఈ ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు, అలాగే కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా పడే ఛాన్స్ కనపడుతుంది. అలాగే రాత్రి వేళ అకస్మాత్తుగా వర్షం పడే అవకాశం కూడా ఉందండి, జాగ్రత్తగా ఉండాలి. తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నామండి. అలాగే చూసుకున్నట్టయితే ఉత్తర భారతదేశంలో వర్షాలు మంచు ఎలా ఉందో చూసుకున్నట్టయితే మనం పడమర ద్రోణి ప్రభావంతో జమ్మూ అండ్ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో వర్షాలు మరియు మంచు వర్షం కురుస్తుందండి. అలాగే ఎత్తైన ప్రాంతాల్లో స్నోఫాల్, అలాగే రోడ్డు రవాణాలో అంతరాయం, అలాగే డిసెంబర్ 15 వరకు ఇదే పరిస్థితి కొనసాగుతూ వచ్చని చెప్తున్నారు మీరు చూసుకున్నట్టయితే. అలాగే ఉత్తర భారతదేశంలో తీవ్రమైన చలి చూసుకున్నట్టయితే పంజాబ్, హర్యానా, ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయాయి. ఉదయం వేళ డెన్స్ ఫాగ్ పెరిగిపోతుంది. అలాగే వాహనదారులు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని చోట్ల ఉష్ణోగ్రతలు 5 డిగ్రీల కంటే తక్కువగా నమోదవుతున్నాయని మీరు చూసుకున్నట్టయితే. అలాగే చూసుకున్నట్టయితే డెన్స్ ఫాగ్ అంటే ఏంటండి, మనం చూసుకున్నట్టయితే డెన్స్ ఫాగ్ అని ఈ మధ్యన బాగా వినపడుతుంది. అదే డెన్స్ ఫాగ్ అంటే ఏంటంటే ముందుకు స్పష్టంగా కనిపించని స్థాయి పొగమంచు, అలాగే రోడ్డు ప్రమాదాలకు అవకాశం ఉండే ఛాన్స్ కనిపించేది. అలాగే రైలు, విమానాలు ఆలస్యం కావచ్చు. ఇది డెన్స్ ఫాగ్ అండి. పొగమంచు, విపరీతమైన పొగమంచు డెన్స్ ఫాగ్ అంటారు. ఇలాంటి ఉన్న సమయంలో దాన్ని డెన్స్ ఫాగ్గా నిర్వహిస్తారు. అలాగే ఉదయం ప్రయాణాలు కూడా తగ్గించుకోవడం మంచిదండి. ముఖ్య హెచ్చరిక ఏంటంటే ఐఎండి ప్రకారం మనం చూసుకున్నట్టయితే వచ్చే 2-3 రోజుల్లో వాతావరణం మెరుగుపడే అవకాశం లేదన్నట్టు చెప్తున్నారు. అలాగే చూసుకున్నట్టయితే రైతులు, ప్రయాణికులు, తీర ప్రాంత ప్రజలు జాగ్రత్తగా ఉండాలండి చూసినట్టయితే. అలాగే చూసుకున్నట్టయితే ఇది ఫ్రెండ్స్ ఈరోజు వాతావరణ అప్డేట్. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాంతంలో వాతావరణం ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ Voice of MJని ఫాలో కండి.